నమస్తే, welcome to our YouTube channel Kick Rama family vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాం. ఫస్ట్లీ మనం హండ్రెడ్ సబ్స్క్రైబర్ని రీచ్ అయ్యాం, చాలా సంతోషంగా ఉంది. ఎవరైతే మాకు సపోర్ట్ చేస్తూ ఇంతవరకు తీసుకొచ్చిన మీ అందరికి కూడా కృతజ్ఞతలు. ఇదే విధంగా మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని, ఎల్లవెల్లలా ఉంటుందని ఆశిస్తున్నాం. Thank you again, thank you everybody.
Hi అందరికీ నమస్తే, welcome to Kick Rama family vlogs. ఏం చేస్తున్నావు నాన్న?
సైకిల్ తొక్కుంటా.
సైకిల్ తొక్కుంటావా? స్కూల్ డ్రెస్ ఇప్పు ఇప్పు డ్రెస్ చేంజ్ చేసుకున్నానా?
వద్దు.
ఎందుకు తల్లి అట్లా చేస్తారు ఎవరన్నా?
ఇవి తిన్నా, ఇవి తిన్నా,
ఆడ
ఇది సొన్ను తిన్నా.
స్కూల్ నుంచి వచ్చినావా డాడీ?
చిన్న
ఓకే నానా.
మాట.
మజా ఉందా? అయితే ఏది?
చూడు.
ఏ బాదం మిల్క్. అబ్బో నాకు,
అన్నా.
నాకు డాడీ నాకు ఇయ్యవా బాదం మిల్క్? నాకు డాడీ.
సన్నది.
చల్లోనా? నాకు ఇటు.
నో.
అబ్బా ప్లీజ్ తల్లి.
సరే, అమ్మ తావు.
అలా ఎట్లుంది?
సన్నంది.
చల్ల ఉందా?
అమ్మ వాటు తాత.
తాగుపో. ఇవాళ స్కూల్లో మాత్రం మంచి మంచి డిజైన్లు వేసిర్రు. సంక్రాంతి సెలబ్రేట్ చేసుకున్నారంట. అక్కడ ముగ్గుల పోటీలు పెట్టారంట. చాలా బాగున్నాయి ముగ్గులు అయితే. మీకు కూడా చూపించిన చూడండి ఒకసారి, ముగ్గులు బాగున్నాయి. సూపర్ ఉంది. చెప్పు.
Joy Joy F F no papa ha ha ha.
చిట్టి చిలకమ్మ.
అమ్మ అమ్మ కుట్టింద తోటి బ.
గుచ్చేస్తావా గుచ్చుతావా?
ఏమైంది డాడీ?
సైకిల్.
సైకిల్ కింద పడ్డదా?
ఇక్కడ.
ఇక్కడనే ఉందా? తొక్కు.
Bye bye.